మంట ఉంది అగ్గిపుల్ల చూడొచ్చు. ఓ ఇది ఆరిపోయేటట్టుంది, అంటుకుంది మంట. ఇప్పుడైతే మనకైతే ఇదైతే అంటుకుంది సిగరెట్ చూడొచ్చు, మనకైతే సిగరెట్ అయితే అంటుకుంది. అండ్ ఇప్పుడైతే మనం పెట్రోల్లో పెడుతున్నాం దీన్ని. A five shekhar vlogs స్వాగతం స్వాగతం. ఈరోజు అయితే మనం ఒక experiment video అయితే చేయబోతున్నాం. ఆ experiment వీడియోలో మనకైతే petrol దాంతోపాటు diesel అయితే తీసుకొని వచ్చాం. మనకి diesel వచ్చేసి per litre seventy five point zero five five paisa అయితే మనకైతే పడ్డది అనమాట. అదే మనకి diesel per litre వచ్చేసి one nought six point seventy eight paisa అయితే పడ్డది ఈ రోజు రేట్ ఇది. అండ్ ఈ రెండింటితో మనం ఈరోజు చేయాల్సిన experiment video ఏంటంటే, ఇప్పుడు మనం పెట్రోల్ని డీజిల్ని రెండు వేరు వేరు గ్లాసులలో పోసి అండ్ ఎండకి ఆవిరి అవుతుందా, ఏది తొందరగా ఆవిరి అవుతుందో చూద్దాం. దాంతోపాటుగా మనం దీంట్లో సిగరెట్ దీంట్లో సిగరెట్ అయితే వేద్దాం, petrol ఒకటి diesel ఒకటి. అండ్ మనం అంటించి అంటించిన తర్వాత మనం మూవీలో చూసినట్టుగా పేలుతుందా పేలుదా. అండ్ దాంతోపాటుగా మనకి అగ్గిపుల్లలు కూడా దీంట్లో దీంట్లో అయితే వేసి మనం ట్రై చేయబోతున్నాం. ఇప్పుడైతే ఎక్స్పెరిమెంట్కి let's start to the video. మనం ఇప్పుడు మొదటగా అయితే పెట్రోల్ని అయితే గ్లాస్లో అయితే పోస్తున్నాం, తర్వాత diesel కూడా పోస్తాం. ఫస్ట్ అయితే petrol అయితే పోస్తున్నాం. వచ్చేసి petrol అనమాట. ఇది వచ్చేసి diesel, ఒకటి వచ్చేసి diesel, ఇంకొకటి వచ్చేసి petrol అన్న. రెండు చూడొచ్చు మీరు, రెండు సేమ్ క్వాంటిటీలో అయితే నింపడం జరిగింది. ఇప్పుడైతే టైం ల్యాప్స్ అయితే ఆన్ చేస్తా, మీరు చూడవచ్చు రెండు ఎట్లా ఆవిరి అవుతున్నాయి. ఇప్పుడు నేను అటు పోయి ఇటు వచ్చేలోపే petrol చూడవచ్చు ఎంత తొందరగా అయితే ఆవిరి అవుతుందో. డీజిల్కి అంటే తొందరగా petrol అయితే ఆవిరి అవుతా ఉంది. అండ్ మనకి ఆవిరి ఎట్లా కనిపించాలంటే ఇక్కడ మనకి నీడలు చూడవచ్చు, దాని నీడలు చూడవచ్చు ఎంత కదలికలు ఉన్నాయో మనకి పెట్రోల్లో diesel కంటే. diesel అంత లేవు, కానీ పెట్రోల్లో మాత్రం అగడి అగడి అయితే కనిపిస్తూ ఉంది మనకి. అండ్ ఇంకా సేపు అయితే మీకు టైం ల్యాప్స్ పెడతా, టైంలో చూడండి.
ఇంతసేపు మీరైతే టైం ల్యాబ్ చూస్తూ ఉంటారు. అండ్ petrol చూడొచ్చు ఎంత ఆవిరైపోతుందో. petrol ఎగిరి ఎగిరి అయితే పడుతూ ఉందన్నమాట గ్లాసుల నుంచి. చూడొచ్చు ఎట్లా కారుతుందో గ్లాసుల నుంచి కిందికి. అండ్ diesel అయితే మాత్రం చాలా తక్కువ ఆవిరైతుంది, కానీ చాలా తక్కువ మొత్తంలో అయితే ఆవిరైతా ఉంది. ఇప్పుడైతే మనం అయితే సేఫ్టీ అయితే యూజ్ చేసినాం అనమాట, గ్లౌజెస్ అండ్ కళ్ళద్దాలు. అండ్ ఇప్పుడైతే మన దగ్గర petrol మళ్ళీ diesel రెండు ఉన్నాయి. అండ్ ఈ రెండింటిని అయితే మళ్ళీ వేరే గ్లాసులలో ఫిల్ చేసినాం. అండ్ దాంతోపాటుగా ఇప్పుడైతే మనకైతే ఏదైతే తొందరగా ఆవిరైందంటే నేనైతే నైంటీ స్పీడ్లో petrol ఆవిరి అయితే టెన్ స్పీడ్లో diesel అయితే ఆవిరైతే ఉందన్నమాట. అండ్ ఆవిరైతుంది diesel కూడా, కాకపోతే కొంచెం స్లో అయితే ఉంది. petrol మాత్రం పొంగుకుంటూ పొంగుకుంటూ అయితే ఫుల్ స్పీడ్లో అయితే ఆవిరైతుంది, ఎగిసి పడుతుంది petrol. ఇప్పుడైతే మనం అయితే దీంట్లో ఒక దాంట్లో అయితే మనమైతే సేఫ్టీ అయితే తీసుకొని వచ్చినాం. దాంతోపాటు ఏదైతే అగ్గిపుల్ల అంటుకుంది, మంట ఉంది అగ్గిపుల్ల చూడొచ్చు. ఓ ఇది ఆరిపోయేటట్టుంది, అంటుకుంది మంట. అగ్గిపుల్ల వేసిన అంటుకుంది, గ్లాస్ పక్కేసిన మొత్తం తగలబడ్డది. అందుకనే ఇటువంటప్పుడు ఏం చేయాలంటే ఇట్లా సేఫ్టీ అనేది మ్యాక్సిమం. ఇదంతా కూడా petrol ఎక్కడ తగలబడుతుంది చూసాను, నార్మల్ తగలబడట్లే, దాని పక్కన డీజిల్ వేసిన అది పెట్రోల్లో అగ్గిపెట్టి వేస్తే మాత్రం కంపల్సరీగా ఫైర్ అయితే వస్తుంది. చూసేది ఎట్లయితే అయిందో మొన్న చేతుల్లో నా గ్లాస్ పక్క మొత్తం తగలబడిపోయింది, కాలిపోయింది మొత్తం కూడా. ఇప్పుడైతే మనం అయితే ఇన్సేపు పెtrol మొత్తం తగలబడ్డది. ఎందుకంటే petrol తగలబడ్డానికి కారణం ఏంటంటే దానికి ఆవిరి అవుతుంది. ఆవిరికి మనం పెట్టిన అగ్గి అనేది వెంటనే దానికి ఆవిరికి అంటుకొని పెట్రోల్కి అయితే అంటుకోవడం జరిగింది. దాని ద్వారా పెద్ద మంట అయితే జరిగింది ఇక్కడ. అండ్ మనమైతే మన దాన్ని పక్క వేసినాం, అది మొత్తం రికార్డ్ కాలేదు, ఎందుకంటే కెమెరా అనేది అప్పుడు మనకి బ్యాటరీ లో అయింది, అందుకని అయితే కెమెరా ఆఫ్ అయింది. అండ్ ఇప్పుడైతే మనమైతే డీజిల్లో పెట్టే చూద్దాం. మంట diesel అనమాట ఇది. డీజిల్లో పెడితే చూడవచ్చు మనకి ఆరిపోయింది. డీజిల్ అనేది ఆవిరి తొందర చాలా తక్కువ అవుతుంది అనమాట. మనం కింద అక్కడ ఎక్స్పెరిమెంట్లో కూడా చూసినాక ఎండకు పెట్టగానే petrol అయితే చాలా తొందరగా అయితే మనకైతే ఆవిరైపోయింది. అండ్ diesel మాత్రం చాలా లేట్గా అయితే ఆవిరైంది. దాని ద్వారా మనం అయితే ఇప్పుడైతే మనకైతే petrol అయితే తగల వెంటనే మనం ఏదైనా ఫైర్ అంటిస్తే తొందరగా మండే అవకాశం ఉంటే diesel కంటే. అండ్ ఇప్పుడైతే మనం అయితే సిగరెట్ని అయితే మళ్ళీ petrol కోసం ఇంకొక గ్లాస్ తీసుకొచ్చి మళ్ళీ సిగరెట్ని కూడా రెండిట్లా ముంచి చూద్దాం మనం.
ఇప్పుడైతే మనమైతే సిగరెట్ని అయితే తీసుకొచ్చినాం. అండ్ అట్లనే మనమైతే గిన్నెల petrol అయితే కింద పోసినాం కదా, కింద అంటే మొత్తం కాలిపోయింది. కాలిపోవడం ద్వారా మనం కింద వేసినాం బాగా దాన్ని గ్లాస్ని, ఆ గ్లాస్ కూడా అలానే కాలిపోయింది. అండ్ ఓహో దగ్గర ఇది కూడా గ్లాస్ దగ్గర దాకా వచ్చింది మనకి. అండ్ ఇప్పుడైతే మనం సిగరెట్ని తీసుకొని వచ్చినాం. అండ్ సేఫ్టీ ముఖ్యం, వీళ్ళు సేఫ్టీ ఆల్వేస్ మనతో పాటు ఉంటుంది ఎప్పుడు. అందుకనేసి కళ్ళద్దాలు గ్లౌజులు అయితే సేఫ్టీ అయితే యూజ్ చేసిన. అండ్ ఇప్పుడైతే మనం మనమైతే ఇప్పుడైతే ఫస్ట్ అయితే సిగరెట్ని అయితే కాలుద్దాం. మనమైతే ముందైతే సిగరెట్ని అయితే కాలుద్దాం. ఇప్పుడైతే సిగరెట్ని కాల్చిన తర్వాత ఫస్ట్ అయితే petrol పెడదాం. కాలింది అది, ఇది తొందర అంటుకోవట్లేదు. ఇది ఇది అంటుకుంటే మనకి ఇప్పుడైతే మనకైతే ఇదైతే అంటుకుంది సిగరెట్. చూడొచ్చు, మనకైతే సిగరెట్ అయితే అంటుకుంది. అండ్ ఇప్పుడైతే మనం పెట్రోల్లో పెడుతున్నాం దీన్ని. petrol అండ్ సిగరెట్ చూడొచ్చు, పొగ వస్తుంది సిగరెట్ నుంచి, ఆపిస్తుంది మీకు సిగరెట్ నుంచి పొగ. అండ్ ఇప్పుడైతే మనం petrol పెడుతున్నాం, చూడొచ్చు మొత్తం అయితే ఆరిపోయింది. మనకి ఎటువంటి రెస్పాన్స్ అయితే లేదు, కేవలం అగ్గిపుల్ల నుంచి అయితే రెస్పాన్స్ అయితే వచ్చింది మనకి పెట్రోల్లో. అండ్ ఇప్పుడైతే మనం అయితే డీజిల్లో కూడా ఇదే ఇదే సేమ్ ఇట్లనే మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం diesel ఎట్లా వస్తుందో. ఇప్పుడైతే మనం diesel పెడదాం. ఇప్పుడు మళ్ళీ సిగరెట్ని అయితే మళ్ళీ వెలిగించినాం. అండ్ ఇప్పుడు సిగరెట్ని వెలిగించి ఇప్పుడైతే ఇది diesel అనమాట ఇది. అండ్ ఇప్పుడు మనం diesel అయితే దీన్ని ముంచబోతున్నాం. వన్ సిగరెట్ వచ్చి దీని నుంచి పొగ అయితే వస్తూ ఉంది. One two three. దీని అయితే మనకి సౌండ్ కూడా లేదు, ఇట్లనే ఆరిపోయింది. petrol వలన అంత ఇంత సౌండ్ వచ్చింది కానీ diesel ఎటువంటి సౌండ్ అయితే రాలేదు. ఎంత సింపుల్ అయితే ఆరిపోయింది అనమాట. ఇది ఈరోజు మన experiment video.
మీకు కనుక video నచ్చితే లైక్ చేయండి, video నచ్చకపోతే డిస్లైక్ చేయండి. ఈరోజు మనం దీంతో పాటు ఆవిరి ఏది తొందరగా అవుతుంది, petrol diesel, అండ్ దాంతోపాటు ఇది ఏది అగ్గిపుల్ల వేస్తే తొందరగా తగలబడుతుంది, తొందరగా రియాక్షన్ అవుతుంది అని చెప్పేసి అయితే దాన్ని కూడా చూసినాం. ఆ తర్వాత మనం దేంట్లో అయితే మనం సిగరెట్ వేస్తే మనకి రియాక్షన్ ఉంటుంది అంటే రెండిట్లో మనకి సిగరెట్ వేసింది కానీ రియాక్షన్ అయితే లేదనమాట. petrol తొందరగా అయితే ఆవిరి అయింది అండ్ petrol తొందరగా అయితే అంటుకుంది, diesel అయితే అసలు అంటుకోలేదు. అంటే మనం తొందరగా మీకు కనుక video నచ్చితే లైక్ చేయండి, video నచ్చకపోతే డిస్లైక్ చేయండి, video ఎట్లా అనిపించింది కింద కామెంట్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోలు కావాలంటే మీరు మనకి కింద కామెంట్ చేస్తే నేను అటువంటి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఈ video.